కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలోని పెహల్గాం ప్రాంతంలో నిన్న మంగళవారం అమాయకులైనటువంటి పర్యాటకుల మీద ఈ ఉగ్రవాదుల దాడి నిజంగా పిరికి పందల చర్య అండి. యావత్ భారతదేశ దేశమంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఈరోజు భారతదేశ ప్రజల హృదయాలను కలిచివేస్తోంది. అమాయక ప్రజలు ప్రకృతి సంపదను, ప్రకృతిని ఆస్వాదించాలని చెప్పని కాశ్మీర్కి వెళ్తే ఆ పర్యాటకులంతా కూడా ఒక చోట ఉంటే మైదానంలో వాళ్ళని ఎటు కూడా పారిపోనీయకుండా, అది కూడా సైనికుల దుస్తులు దుస్తులు వేసుకొని ఉగ్రవాదులు వచ్చారు అంటే నిజంగా పిరికి బందలు. అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పని భారతావనంతా కూడా కోరుకుంటుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకునింది. ఇరవై నాలుగు గంటలలో ఎవరైతే అమాయక ప్రజల్ని పొట్టన పెట్టుకున్నారో వాళ్ళకి తగిన శాస్తి జరగాలని చెప్పని యావత్ భారతదేశంలోని కోట్లాది మంది ప్రజలంతా కూడా ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ కఠినంగా శిక్ష తీసుకోవాలని చెప్పని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తున్నారు. దీనిని కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా పరిగణించి ఉగ్రవాదుల చర్యకు ఉక్కు పాదంతో అణిచివేసేందుకు ఈరోజు చర్యలు చేపట్టబోతున్నారు. ఇరవై నాలుగు గంటలలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కఠిన నిర్ణయం తీసుకోబోతుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు ఒకటే అడుగుతున్నాను, అమాయకులండి వాళ్ళు. ఈరోజు కుటుంబ సభ్యులతో కొత్తగా పెళ్ళైన నూతన దంపతులు అక్కడ వస్తే ఆ భర్తని చంపేస్తే ఆ బిడ్డ ఆడ కూర్చొని ఏడ ఏడుస్తూ ఉంటే, అదేవిధంగా బిడ్డ ముందరనే తండ్రిని చంపేశారు, భార్య ముందరనే భర్తని చంపేశారు. మరి మతం అడిగి చంపడం అంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకోటి ఉంటుందా? దీనిని నిజంగా ప్రజలంతా కూడా కుల మతాలకు అతీతంగా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఇలాంటి పిరికి పందుల చర్యను తిరిగి పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం కఠిన నిర్ణయం తీసుకోవాలని చెప్పని నేను ఒక భారతదేశ పౌరుడిగా ఆవేదనతో కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.